Welcome to double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చమ్మచింత గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. చమ్మచింత గ్రామస్తులు విజయ్కు ఘన స్వాగతం పలికారు. ముఖ్యంగా మహిళలు హారతలు పట్టి స్వాగతం పలికారు. చమ్మచింత నాయకులు అప్పన్న విజయ్ కాసపు నూకరాజు ఆధ్వర్యంలో ఈ ఎన్నికల శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ చమ్మచింత గ్రామాన్ని అభివృద్ధి చేసిన ఘనత అయ్యన్నకే చెందుతుందని చెప్పారు. వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత చమ్మచింత గ్రామాన్ని ఎంత మేర అభివృద్ధి చేశారో వైసీపీ నాయకులు చెప్పాలని డిమాండ్ చేశారు. గత ఐదేళ్లలో నాతవరం నుంచి తాండవ ప్రధాన రహదారి మరమ్మతులు చేయలేని ఎమ్మెల్యేకు ఈ ప్రాంతం వాళ్లను ఓటు అడిగే హక్కు ఎక్కడ ఉందని ప్రశ్నించారు. మరల తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టాక ప్రజలకు ఏ ఏ సంక్షేమ పథకాలు అందిస్తారో వివరించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, మాజీ జెడ్పీటీసీ కరక సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంఘాలు పెట్టిందే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో. ఎందుకు పెట్టారండి? మహిళలకు అత్యంత గౌరవం ఇవ్వాలని, మహిళలందరూ కూడా బాగుపడాలని ఏకైక ఉద్దేశంతో డ్వాక్రా మహిళా సంఘాలు పెడితే ఈ రోజు మహిళలను మోసం చేస్తున్నారు. ఎలా మోసం చేస్తున్నారు అని చెప్పనా? వాళ్ళు పొదుపు ఏదైతే దాచుకున్నారో ఆ పొదుపును కూడా వాడేస్తున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. కాపు కార్పొరేషన్ లోన్ లేయి, సీసీ ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేయి, బీసీ కార్పొరేషన్ లోన్ లేయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కడికి లోన్ రాలేదు. చంద్రన్న బీమా ఆపేశాడు. ఇప్పుడే ఒక పెద్ద ఆయన కలిసాడు నన్ను, మా కుటుంబానికి చంద్రన్న బీమా వచ్చిందండి అప్పుడు ఐదు సంవత్సరాల్లో అన్నాడు. చంద్రన్న బీమా ఏది? చంద్రన్న బీమా ఇంతకుముందు ఎంతో మంది పేద కుటుంబాల్లో ప్రమాద శాతం చనిపోతే ఆ కుటుంబానికి చనిపోయిన సమయంలో కష్ట సమయాల్లో ఖర్చులు కానీ ఐదు వేల రూపాయలు ఇచ్చి ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేవారే. ఆ చంద్రన్న బీమా తీసేసావే. పసుపు అయ్యన్న పాత్రుడు గారు ఈ చమ్మచింత గ్రామానికి రెండు కోట్ల రెండు లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేయడానికి, సిమెంట్ రోడ్లు వేయడానికి తీసుకొస్తే నువ్వు కనీసం ఐదు లక్షల రూపాయలు తేగలిగావా? వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటావు, సెల్ఫీలు తీసుకుంటావు, ఫోటోలు తీసుకుంటావు, ఇరవై ఒక్క ఫోటోలు తీసుకుని ఈ రోజు దాకా వచ్చావే. ఒక్క కోటి రూపాయలు లక్ష రూపాయలు ఈ నాతవరం మండలానికో లేకపోతే ఈ గ్రామానికో తీసుకొచ్చే సత్తా నీకుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.